TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నమస్కారం, నేను మీ జంగా గౌతమ్. అమలాపురం పార్లమెంటు పరిధి నుంచి జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై వేసి జాతీయ కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ గారి పోరాటాన్ని బలపరచమని కోరుతున్నాను. ఈ సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలోని ఓటర్ మహాశయులకి ఒక విన్నపం చేయదలుచుకున్నాను. అదేమిటనంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండగా పాదయాత్రలు చేసి ఇచ్చిన హామీలు ఈ ప్రాంతానికి, అధికారంలోకి వచ్చాక ఈ ప్రాంతంలో చేసిన హామీలు మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఆ గుర్తు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రివర్యులు లేదా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చారో మీరే బేరీజు వేయండి. ఈ బేరీజు వేసి మీ అమూల్యమైన ఓటును చైతన్యంతో వేయమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇచ్చిన హామీల్ని, అధికారంలోకి ఇచ్చిన తర్వాత ఆయన నియోజకవర్గాల్లో పర్యటించి ఇచ్చిన హామీల్ని ఒక పుస్తకంగా కాంగ్రెస్ పార్టీ వెలువరించింది. ఈ పుస్తకంలో ప్రస్తావించిన అంశాలని 500 పేజీలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. కానీ నేను అమలాపురం అసెంబ్లీ వరకే కొన్ని అంశాలను ప్రస్తావిస్తూ ఉన్నాను. ఒకటి, నల్లవంతెన, ఈదరపల్లి ఎర్రవంతెనలు ఆధునీకరణకు 10 కోట్లు విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ 10 కోట్లు విడుదలయ్యాయా? వంతెనలు ఏమైనా కొత్తగా వచ్చాయా? మన ట్రాఫిక్ సమస్య ఏమైనా పరిష్కారమైందా? ఓటర్ మహాశయులు ఆలోచించాలి. మంత్రివర్యులు దీనికి సమాధానం చెప్పి ఓట్లు అడగాలి. రెండవది, ఈ community hall, Ambedkar community hall సాంఘిక సంక్షేమ ద్వారా 13 కోట్లు విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదని మాకున్న సమాచారం. సో కలెక్టరేట్గా ఎదురుగా ఉన్నటువంటి అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి 13 కోట్లు విడుదల అయ్యాయా లేదా? ఈ అంబేద్కర్ అభిమానులు ఆలోచించాలి, మంత్రివర్యులు దీనికి సమాధానం చెప్పాలి. 3, అమలాపురంలో 3 ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి మంచినీటి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ 5 ఏళ్లలో మీరు మంత్రిగా ఉన్నారు, మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించారా? మంచినీటి సమస్య పరిష్కారం అయిందా? ఆలోచించాలి, ఓటర్లు ఆలోచించాలి, మంత్రివర్యులు కూడా దీనికి సమాధానం చెప్పాలి. అలాగే బోడసకుర్రు పల్లిపాలెంలో వరద ముంపు బాధితులకు ఇళ్ల నిర్మాణం చేపడతామని ప్రతిసారి చెప్తూనే ఉన్నారు. మీరు 5 ఏళ్లు మంత్రిగా ఉన్నారు, మీ ప్రభుత్వం అధికారంలో ఉంది, మీరు ఎందుకు ఇళ్ల నిర్మాణం చేపట్టారా లేదో ప్రజలకు సమాధానం చెప్పాలి. అలాగే పట్టణంలో రైతు బజార్ని అందుబాటులోకి తెస్తామని అన్నారు. తెచ్చారా? రైతు బజార్ వచ్చిందా? ఆలోచించాలి. అలాగే గోడి గురుకుల పాఠశాలలో విద్యార్థులకు కావాల్సిన అన్ని వసతులు కల్పిస్తామన్నారు. కల్పించారా? అలాగే సముద్ర తీర ప్రాంతం కోతకు గురి కాకుండా రక్షణ నిర్మాణ పనులు చేపడతామని హామీ ఇచ్చారు. చేపట్టారా? ఉప్పలగుప్తంలో డ్రైను ఎగదన్నకుండా సూయిజ్ నిర్మాణం చేపడతామని అన్నారు. ఇచ్చారా? కనుక మంత్రివర్యులు దీనికి సమాధానం చెప్పి ఓట్లు అడగాలి. ప్రజలు నేను కోరుతున్నది ఏంటంటే, ఇవన్నీ పరిష్కారం కాకుండా దొంగ హామీలుగా ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఓటేయాలో ఆలోచించాలి. Thank you, ధన్యవాదాలు. మీ జంగా గౌతమ్.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.